ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలంగాణలో మరోసారి హాట్ టాపిక్ అయిపోయారు మంత్రి కొండా సురేఖ. కాకపోతే ఈసారి చాలా ప్రత్యేకం. ప్రభుత్వంలో ఉంటూనే పోలీసుల తీరుని ప్రశ్నించడం ఆసక్తికరంగా మారింది. అసలేంటి కొండా కాంట్రవర్సీ? డీటెయిల్డ్ గా చూద్దాం. సెటిల్మెంట్లు, బెదిరింపుల ఆరోపణలు రావడంతో కొండా సురేఖ ఓఎస్డీ సుమంత్ ని ఇటీవలే టర్మినేట్ చేసింది ప్రభుత్వం. ఆరోపణలపై సుమంత్ ని విచారించేందుకు ప్రయత్నించిన పోలీసులు నిన్న రాత్రి నేరుగా జూబ్లీహిల్స్ లోని కొండా సురేఖ ఇంటి దగ్గరికి వెళ్లారు. కొండా సురేఖ కూతురు సుష్మిత పోలీసుల్ని అడ్డుకుని రెడ్డి వర్గం ఉద్దేశపూర్వకంగానే తమను టార్గెట్ చేస్తున్నారంటూ సీరియస్ కామెంట్స్ చేయడంతో అక్కడ హై డ్రామా నెలకొంది. సుమంత్ ని తన కారులో తీసుకెళ్లిపోయిన కొండా సురేఖ ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టను అంటున్నారు. ఇవాళ కేబినెట్ సమావేశానికి హాజరు కాకూడదని తీవ్ర నిర్ణయమే తీసుకున్నారు. భద్రత లేకుండా వ్యక్తిగత వాహనంలో ప్రజాభవన్ కి వెళ్లి డిప్యూటీ సీఎం భట్టితో సమావేశమై జరిగిన పరిణామాలను వివరించారు. P C C chief Mahesh Goud, A I C C పరిశీలకురాలు మీనాక్షి నటరాజన్ కూడా కొండా ఇష్యూని వర్కౌట్ చేస్తున్నట్టుగా సమాచారం. ఓఎస్డీ సుమంత్ అంశం ఇంత వివాదాస్పదమవుతుంటే కొండా మురళి మాత్రం రాత్రి జరిగిన గొడవ తనకి తెలియదు అన్నారు. పైగా రేవంత్ తో తనకి ఎలాంటి భేదాభిప్రాయాలు లేవంటున్నారు.
మరి రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ. ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకున్న దా అనుకున్న దాంట్లో నేను మొదటోడిని. మరి కొండా సురేఖ గారు ఆయన మరి పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారి తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని, ఆయనకు నాకు మధ్యలో ఏమి వైరుధ్యాలు లేవు.
ఇంతకీ కొండా విషయంలో అసలు ఏం జరుగుతోంది? మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ప్రభాకర్, కేబినెట్ కి కూడా వెళ్లకుండా కొండా సురేఖ జరుపుతున్న ఆ మంత్రాంగం ఏంటి? అండ్ మీనాక్షి భట్టితో ఆవిడ ఏం మాట్లాడారు?
రైట్, నిన్న మిడ్ నైట్ నుంచి హైడ్రామా కంటిన్యూ అవుతూనే ఉంది. నిన్న మిడ్ నైట్ కొండా సురేఖతో పాటుగా కొండా సుష్మిత పోలీసుల పైన అటు ప్రభుత్వం పైనే ఫైర్ అయ్యారు. నిన్న పోలీసులు టాస్క్ ఫోర్స్ పోలీసులు వచ్చారని చెప్పి నిన్న వాళ్ళని కూడా ఫైర్ అయిన పరిస్థితి చూసాం. ఇక మార్నింగ్ కొండా సురేఖ నిన్న మిడ్ నైటే Sumanth O S D terminated Sumanth terminated O S D సుమంత్ని తీసుకొని మినిస్టర్ క్వార్టర్స్కి వచ్చారు. మినిస్టర్ క్వార్టర్స్లో ఉన్నారు. దాని తర్వాత మార్నింగ్ నుంచి కూడా కొండా సురేఖ మీడియా ముందుకు వస్తారు, మాట్లాడతారు అని అనుకున్నారు. కాకపోతే అధిష్టానం నుంచి క్లియర్ సిగ్నల్స్ వెళ్ళాయి, ఎవరితో మాట్లాడకూడదు అంటూ ఆదేశాలు కూడా వచ్చిన నేపథ్యంలో కొండా సురేఖ మీడియా ముందుకు రాలేదు. దాని తర్వాత కాసేపటికే సుమంత్ వైఫ్ని మినిస్టర్ క్వార్టర్స్ నెంబర్ నైన్కి పిలిపించుకొని మాట్లాడారు. సో దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి డిప్యూటీ సీఎం భట్టీతో భేటీ అయ్యారు కొండా సురేఖ అండ్ సుష్మిత. దా భట్టీకి పూర్తి స్థాయిలో జరిగిన మొత్తం వివరాలను అందజేసినట్టుగా తెలుస్తుంది. ఎక్కడ ఈ వివాదం స్టార్ట్ అయింది, ఎందుకోసం ఈ వివాదం స్టార్ట్ అయింది, అసలు సుమంత్ ఎవరు, సుమంత్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు. సుమంత్ ముందు నుంచి కూడా కొండా ఫ్యామిలీ మెంబర్గా ఉన్నారు, కొండా ఫ్యామిలీతో సమా సన్నిహితంగా ఉన్నారు. కొండా సురేఖ మంత్రి కాగానే ఓఎస్డీగా నియమించుకున్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉద్యోగిగా నియామకమై దాని తర్వాత డెప్యుటేషన్లో కొండా సురేఖ ఓఎస్డీగా వచ్చారు. సో దాని తర్వాత డెక్కన్ సిమెంట్స్ ఇష్యూను నిన్న కొండా సుష్మిత లేవనెత్తారు. డెక్కన్ సిమెంట్స్కు సంబంధించిన ప్రతినిధులను సుమంత్ బెదిరించారన్న ఆరోపణలతోనే కొండా కొండా సురేఖ ఫ్యామిలీకి సంబంధించిన సుమంత్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారంటూ దీనిపైన కుట్రలు జరుగుతున్నాయంటూ కూడా సంచలన ఆరోపణలు చేశారు. ఈరోజు భట్టితో సమావేశం తర్వాత ఇప్పుడు మీనాక్షి నటరాజన్ దగ్గరికి చేరుకున్నారు. కొండా సుష్మిత కొండా సురేఖ దగ్గరికి వచ్చినప్పుడు మధ్యాహ్నం టైంలో జూబ్లీహిల్స్ నివాసం నుంచి మినిస్టర్ క్వార్టర్స్కి వచ్చిన సందర్భంలో కూడా చెప్పారు, మాకు అధిష్టానం నుంచి క్లియర్ ఆదేశాలు ఉన్నాయి, మేము మాట్లాడొద్దు, ఇప్పుడు మేమేం మాట్లాడలేం, మీనాక్షి నటరాజన్ తర్వాత కలిసిన తర్వాత మాట్లాడతామని చెప్పారు. ఇప్పుడు నేను మీనాక్షి నటరాజన్ ఉన్న ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఇరవై నిమిషాలుగా భేటీ అయ్యారు. సో ఈ భేటీలో చాలా కీలకమైన అంశాలు చర్చకు రానున్నాయి. ఎందుకంటే చాలా రోజులుగా కొండా ఫ్యామిలీకి సంబంధించిన వివాదాల మొత్తం కూడా ఈరోజు డిస్కస్ చేసే అవకాశం అవుతుంది. కొండా మురళి మార్నింగ్ వరంగల్లో మాట్లాడారు, పాజిటివ్గా మాట్లాడినట్టుగానే ఆ వైబ్ అంతా కనిపించింది. కాకపోతే ఇక్కడ మదర్ అండ్ డాటర్ ఇప్పుడు మీటింగ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ మీటింగ్ అనే చెప్పొచ్చు. మీనాక్షి నటరాజన్ ఏం చెప్తారు, క్రమశిక్షణ విషయంలో చాలా కఠినంగా ఉండే మీనాక్షి నటరాజన్ ఇప్పుడు ఏ రకంగా దీన్ని టోలరేట్ చేస్తారు అనేది అయితే చూడాల్సి ఉంది. ముఖ్యంగా ఇదివరకే చాలా పార్టీ లైన్ దాటిన చాలా మంది విషయంలో వేట్ తప్పదు అంటూ కూడా ఆమె హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో సో దీన్ని ఏ రకంగా టోలరేట్ చేస్తారు, ఏ విధమైన నిజ నిర్ధారణ చేసి చర్యలు తీసుకుంటారు అనేది అయితే చూడాల్సి ఉంది. ఇరవై నిమిషాలుగా భేటీ అయితే కొనసాగుతుంది. సో భేటీలో చాలా అంశాలు చర్చకు రానున్నాయి.
Right
వీళ్ళు కంప్లైంట్ చేసే అంశాలు, అది ఇదివరకే మీనాక్షి నటరాజన్ దగ్గర ఇదివరకే ఉన్న కంప్లైంట్స్ ఇవన్నీ కూడా చర్చకు రానున్నాయి. ఒక క్లారిటీ అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. క్యాబినెట్ భేటీకి కూడా, క్యాబినెట్ మీటింగ్ కూడా కొండా సురేఖ వెళ్ళొద్దు అని నిర్ణయం తీసుకున్నారు. తన మినిస్టర్ క్వార్టర్స్ నుంచి ప్రజాభవన్ బట్టి నివాసానికి కూడా సెక్యూరిటీ లేకుండా తన సొంత వాహనంలోనే కూతురుతో కలిసి వెళ్ళిన నేపథ్యంలో సో కొంత ఇంకా డిస్టర్బెన్స్ అనేది కంటిన్యూ అవుతుంది అనేది అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
right
ఇంకొక హాఫ్ అన్ అవర్లో మరింత మరిన్ని డీటెయిల్స్ రానున్నాయి.
thank you Prabhakar.